హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల ఒక పాఠశాలలో హెడ్ మాస్టర్ పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, అల్లరి చేస్తున్నారు, చిల్లర పనులు చేస్తున్నారు అనే ఉద్దేశంతో తాను అందరి ముందు, విద్యార్థులందరి ముందు గుంజీలు తీయడం అనేది జరిగింది. అది బాగా వైరల్ అయ్యింది. దానిపై నారా లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. అలాగే అంతకుముందు ఒక పాఠశాలలో ఒక హెడ్ మాస్టర్ గారు పిల్లలు తప్పు చేశారని వాళ్ళని దండించడానికి మరి మనకు ఆ హక్కు లేదని చెప్పి ఆయన బెత్తం పట్టుకొని తన్ను తాను కొట్టుకోవడం అనేది జరిగింది. ఇలా చాలా పాఠశాలల్లో జరుగుతుంది. చాలా పాఠశాలలో ఉపాధ్యాయులు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం ఇదే. విద్యార్థులు ఏమీ అనొద్దు అని అంటున్నారు. ఒకవేళ పొరపాటున ఏదో ఒకటి అంటే అవతల తల్లిదండ్రులు, విద్యార్థులు ఎవరో ఒకరు వచ్చి కంప్లైంట్ చేస్తామని అంటున్నారు. కానీ వాళ్ళు చేసినటువంటి తప్పుకి పరిష్కార మార్గం ఏంటనేది ఎవరూ చూపించట్లేదు. మరి చాలా పాఠశాలలో 10th class పరీక్షలు అయిపోయిన తర్వాత ఫ్యాన్లు ఇరిసేయడాలని, లేదా తలుపులు ఇరిసేయడాలని, కిటికీలు ఇరిసేయడాలని, లేదా గ్లాసులు బద్దలు కొట్టేయడాలని రకరకాల చర్యలు చేస్తున్నారు. మరి అది ప్రభుత్వ ధనం పాడు చేయడం అనే దాని మీద ఎటువంటి చర్య తీసుకోవడానికి హక్కు లేకపోతే ఎలా? అలాగే పిల్లలు క్లాస్ రూమ్లో రకరకాల పనులు చేస్తున్నారు. కొంతమంది అయితే గంజాయి లేదా మద్యానికి అలవాటు పడిపోయి రకరకాల తప్పులు చేస్తున్నారు. అంతకుముందు ఒక పాఠశాలలో అయితే ఒక విద్యార్థికి, ఒక ఉపాధ్యాయుడికి పిడిగుద్దులు గుద్ది చంపేయడం కూడా జరిగింది. మరి ఇలాంటివి చర్యలు జరుగుతుంటే వాళ్ళపై ఎటువంటి చర్య తీసుకోకూడదంటే ఎలా? పెద్ద అయిన తర్వాత మాత్రం వాళ్ళు ఏదో తప్పు చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టడము, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, కోర్టుకి తీసుకెళ్ళడము, నిరూపణ జరిగిన తర్వాత జైల్లో పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మరి చిన్నప్పుడు వాళ్ళకి ఏమైనా అదనపు క్వాలిఫికేషన్ ఇస్తున్నారా? మీరు చిన్నవాళ్ళు కాబట్టి ఏ తప్పైనా చేయొచ్చని మనం డైరెక్ట్గా చెప్తున్నట్టు అనిపిస్తుంది తప్ప, చిన్న పిల్లలపైన కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవడానికి సరైన చట్టం రావాల్సిన అవసరం ఉంది. అది ఉపాధ్యాయులు చేయడానికి అవకాశం లేదు అని మీరు అంటే మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి. ప్రభుత్వం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళు తప్పు చేశారని నిరూపణ జరిగితే వాళ్ళపై ఏదో రకమైన చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులను కంట్రోల్ చేయడానికి ఎంతో కొంత భయం అనేది అవసరము. అటు తల్లిదండ్రుల నుంచి భయం ఉండట్లేదు, ఇటువైపు ఉపాధ్యాయుల నుంచి భయం ఉండట్లేదు. విద్యార్థులు పెట్టరేగిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉపాధ్యాయులు చదువు చెప్పడం పక్కన పెడితే స్కూల్కి వచ్చి మళ్ళీ సేఫ్గా ఇంటికి ఎలా వెళ్ళడం అనే భయాందోళనతో ఉపాధ్యాయులు ఉంటున్నారు. మరి ఈరోజు వాళ్ళు ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి ప్రవర్తనతో వాళ్ళు ఉంటే పెద్ద అయ్యాక వాళ్ళు ఎవరిని లక్ష్య పెడతారు? ఖచ్చితంగా ఒక వ్యక్తి ఒక క్రమమైన పద్ధతిలో ఉండడానికి అయితే భయమైనా ఉండాలి, లేదా భక్తి అయినా ఉండాలి. భక్తి ఉంటే గురువుగారు అలా చెప్తే అలా వింటారు. భక్తి ఈ రోజుల్లో మరి చాలా వరకు తగ్గిపోయింది, అది రకరకాల ప్రభావాల వల్ల. మరి భయమైనా ఎంతో కొంత ఉండాలి. ఏదీ లేకుండా చేసేస్తే ఇప్పుడు ఆ రకరకాల నష్టాలు జరుగుతున్నాయి. నష్టాలను ఎలా పూడుస్తారు?
కాబట్టి ప్రభుత్వం దీనిపై మేధోమథనం చేసి ఏదైనా ఒక క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి ఒక కమిటీ వేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండే విధంగా సరైనటువంటి చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటు తల్లిదండ్రులు ఏమనకపోతే, ఇటు ఉపాధ్యాయులు ఏమనకపోతే, అలాగని ఎవరు ఎటువంటి చర్యలు తీసుకోకపోతే రేపు ఆ విద్యార్థులు ఏ రకంగా తయారవుతారు? ఈ మద్యానికి లేదా గంజాయికి అలవాటు పడిపోయినటువంటి విద్యార్థులు రేపు నేరస్తులుగా తయారయ్యి ఆ నేరస్తుల మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మొక్కై వంగనిదే మానై వంగునా అని సామెత ఉంది. మరి ఈ మొక్కగా ఉన్నటువంటి ఈ వ్యక్తుల్ని లేదా ఈ విద్యార్థుల్ని వంచడానికి మనకి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇలాంటప్పుడు వదిలేస్తే మానైనప్పుడు వంగే పరిస్థితి మరి అస్సలు కనిపించదు. కాబట్టి దీని మీద సరైనటువంటి మేధోమథనం చేసి సరైనటువంటి చట్టం తీసుకొచ్చి ఉపాధ్యాయులకి శిక్షించే అర్హత లేదని మీరంటే ఆ రకంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టబద్ధమైనటువంటి ఒక వ్యవస్థనైనా మీరు ఏర్పాటు చేసి వాళ్ళలో ఈ తప్పు జరిగితే ఈ పనిష్మెంట్ ఉంటుందనే చిన్న భయం కల్పించేటట్లు ప్రభుత్వం ఆలోచిస్తుందని కోరుకున్నాం. ధన్యవాదాలు ఫ్రెండ్స్. నమస్తే.